పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై ఏడో తారీఖు సోమవారం. మొత్తం మీద మార్కెట్స్ ఈరోజు చాలా వాటికి ఫ్లాట్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక సెక్టర్ పర్ఫార్మెన్స్లో consumer goods one point six eight percent పాజిటివ్గా క్లోజ్ అయింది. Consumption, Nifty oil and gas అనేది బులిష్లో ఉండగా మీడియా, ఎంటర్టైన్మెంట్, IT, మెటల్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. మార్కెట్లో చూడగానే మనకేంటంటే ఈరోజు సైడ్ వేస్ యాక్టివిటీ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది పరిశీలన చేసినట్లయితే మార్నింగ్ నుంచి కూడా సైడ్ వేస్ యాక్టివిటీ ఉంది. దాని తర్వాత పడిపోతున్న స్టాక్స్ సంఖ్య పెరిగింది. End of the day observe చేసినట్లయితే పెరుగుతున్న కంపెనీలు ఏమో నూట తొంభై ఒకటి ఉండగా కిందకి వెళ్ళిపోతున్న కంపెనీలు మూడు వందల పది. మొత్తం మీద స్లైట్గా అగైన్ బైరిష్ సెంటిమెంట్లో అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రిలయన్స్ గ్రూప్కి సంబంధించిన జియో ఫైనాన్షియల్స్ జాయింట్ వెంచర్ అనేది స్టార్ట్ చేసింది బ్లాక్ రాక్ వాళ్ళతో. ఇది U S based global asset manager అనమాట. అయితే ఈ మధ్య వీళ్ళు ఏం చేశారంటే మ్యూచువల్ ఫండ్స్ అనే దానిలో కూడా రావడం జరిగింది, అసెట్ అండర్ మేనేజ్మెంట్ కంపెనీగా అనమాట. అయితే న్యూ ఫండ్ ఆఫర్ అనేది లాంచ్ చేసిన వెంటనే ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఏమో తొంభై మంది, ఓకే, దాని తర్వాత రిటైలర్స్ అరవై ఏడు వేల మంది, మొత్తంగా కలిపి పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువ కలిగిన మ్యూచువల్ ఫండ్స్ అనేది బై చేయటం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ విశేషం ఏంటంటే వీళ్ళు కొత్తగా వచ్చారు, బట్ ట్రస్ట్ అంటే రిలయన్స్ ఆ యొక్క బ్రాండ్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు ఎకో సిస్టమ్తో అనేది ఇది ప్రూవ్ చేసిందనమాట. సో బ్రాడర్ పిక్చర్లో మ్యూచువల్ ఫండ్స్ వీళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారంటే, లైక్ మనం యూపీఐ ట్రాన్సాక్షన్ చేసినంత ఈజీగా మ్యూచువల్ ఫండ్స్ అనేది మనం బై చేయొచ్చు, అంత ఈజీగా ప్లాట్ఫామ్ అనేది తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు నెక్స్ట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక డొనాల్డ్ ట్రంప్ గారు ఏమంటున్నారంటే అదనంగా టెన్ పర్సెంట్ టారిఫ్ అనేది యాంటీ అమెరికన్ బ్రిక్స్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో like Brazil, Russia, India, China and South Africa. So ఒకవేళ వీళ్ళు గన యుఎస్ డాలర్ని కాదని చెప్పేసి వేరే కరెన్సీని గన క్రియేట్ చేశారు అంటే కూడా డెఫినెట్గా వీళ్ళ మీద టెన్ పర్సెంట్ అదనంగా టారిఫ్ అనేది విధిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఏంటంటే ఇండియా కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంది. ఓకే, మిగతా వాళ్ళందరూ కూడా కొత్త కరెన్సీని ముందుకు తీసుకురావాలి డాలర్కి ఎగ్నెస్ట్గా అని చెప్పేసి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. అయితే ఇది ఒక రకంగా సెన్సిటివ్ అనమాట. ఎందుకంటే ఒకవేళ ట్రంప్ పాలసీస్ అనేవి హార్డ్ అయినాయి అనుకోండి, డెఫినెట్గా IT sector కానీ pharmaceutical and auto exports impact అయ్యే అవకాశం ఉంది నెగిటివ్గా. సో మార్చి క్వార్టర్ మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది సీమన్ ఎనర్జీ. ఓకే, అందుకని ఈ కంపెనీ షేర్స్ అనేది త్రీ పర్సెంట్ దాకా పాజిటివ్ అయితే ట్రేడ్ అవ్వడం అనేది జరిగింది. నెట్ ప్రాఫిట్ ఏమో థర్టీ సిక్స్ పర్సెంట్ జంప్ అయింది. రెవెన్యూ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అయితే సెబీ ఏంటంటే ఇన్వెస్టర్స్, రిటైలర్స్ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎడ్యుకేట్ చేసే విధానంలో ముందుకెళ్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రాక్సీ అడ్వైజరీ రికమెండేషన్స్ అనేది కూడా స్టార్ట్ చేసిందనమాట. ఏదైతే ఇన్వెస్టర్ యాప్ ఉందో దాంట్లో ఈ ప్రాక్సీ అడ్వైజరీ రికమెండేషన్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే సో జనరల్గా ఓటింగ్ రైట్స్ అనేది ఉంటాయి.
సో ఈ ఓటింగ్ రైట్స్ అనేది చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. లైక్ డైరెక్టర్స్ని మనం ఎన్నుకోవచ్చు, అప్రూవల్ ఏదైనా మెర్జర్స్ కానీ డీమెర్జర్స్ కానీ జరుగుతున్నప్పుడు కానీ ఎగ్జిక్యూటివ్కి అదనంగా పే చేయాలి, ఇటువంటివన్నీ కూడా మనం ఓటింగ్ రూపంలో అడగడం జరుగుతుంది. బట్ రిటైల్ ఇన్వెస్టర్స్ ఏంటంటే అవేర్నెస్ లేకపోవడం, అందుబాటులో లేకపోవడం, అవగాహన లేకపోవడం, సో దీనివల్ల స్కిప్ చేస్తూ ఉన్నారన్నమాట. అంటే వీళ్ళు ఓటింగ్ పవర్ని వినియోగించుకోవట్లేదు. ఇప్పుడు సెబీ ఏం చేస్తుందంటే రిటైలర్స్ యొక్క ఓట్ అనేది చాలా ఇంపార్టెంటు అని చెప్పేసి ఈ యొక్క డెసిషన్ అనేది తీసుకుంది. అది ఫ్రెండ్స్, ఇక్కడ బేసికల్గా ఏంటంటే ఫస్ట్ ముందు మనం ఈజీ యాక్సెస్ అనేది క్రియేట్ చేస్తారు. అంటే ఒక యాప్ ద్వారా మనం మన రై ఓటు హక్కులు అనేది వినియోగించుకుంటాం. నెక్స్ట్ వచ్చేసరికి ప్రాక్సీ అడ్వైజరీ రికమెండేషన్స్ని కూడా విత్ ఇన్ the app అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ థర్డ్ పార్టీ అడ్వైజర్స్ అనమాట. వీళ్ళందరూ కూడా కంపెనీ ఏదైతే డెసిషన్స్ తీసుకుంటుందో వాటిని అనలైజ్ చేసి అది మంచిదా కాదా అనేది వాళ్ళ యొక్క ఒపీనియన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం ఆ ఓటింగ్ రైట్స్ని ఎగనిస్ట్గా కానీ ఫేవర్గా కానీ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది గుడ్ ఇనిషియేటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు సెబీ నుంచి. ఇండివిజువల్ స్టాక్ ముఖ్యంగా సోలార్కి సంబంధించిన యాక్మే సోలార్ షేర్స్ వచ్చేసరికి సిక్స్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ company three point one gigawatt hour battery energy storage order అనేది దక్కించుకుంది. అందుకని స్టాక్ పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఈరోజు జేపీ పవర్ షేర్స్ వచ్చేసరికి ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. అఫ్కోర్స్ ఈరోజు యాన్యువల్ జనరల్ మీటింగ్ అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి ఈ యొక్క షేర్ అనేది పెరగడానికి. ఒకటి వచ్చేసరికి యాన్యువల్ జనరల్ మీటింగ్ ఏదైతే జరిగిందో దాంట్లో కొంత పాజిటివ్ హింట్స్ అనేది ఇచ్చారు, లైక్ రికవరీ గురించి, restructuring and positive financial projections గురించి. సెకండ్ రీజన్ వచ్చేసరికి వీళ్ళ పేరెంట్ కంపెనీ ఉంది కదా, జయప్రకాష్ అసోసియేట్ లిమిటెడ్ అనేది, ప్రస్తుతానికి అది యాభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉందన్నమాట. సో ఇది ఇన్సాల్వెన్సీ ప్రాసెస్లో ఉంది. ప్రాబ్లం ఏంటంటే అదానీ కానీ వేదాంత కానీ దాల్మియా భారత్ వీళ్ళందరూ కూడా బిడ్డింగ్ వేస్తున్నారు ఆ కంపెనీని తక్కువ ప్రైస్కి బై చేయాలని చెప్పేసి. అయితే ఇక్కడ బజ్ ఏంటంటే అదానీ గ్రూప్ వాళ్ళు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది వెచ్చించి దీన్ని బై చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి న్యూస్ అనేది ఫ్లో అవుతుంది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఒకవేళ అదానీ గ్రూప్ అనేవాళ్ళు దీన్ని బై చేశారనుకోండి, అది బెటర్ మేనేజ్మెంట్ ఉంది, సో ఈ యొక్క కంపెనీ ఫర్దర్గా గ్రో అవటానికి ఛాన్సెస్ ఉన్నాయని ఎక్స్పెక్టేషన్ అయితే ఇన్వెస్టర్స్ నుంచి ఉంది. ఎనీహౌ ప్రస్తుతం ఈ న్యూస్ ఫ్లో వల్ల మార్కెట్లో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇక బోయింగ్ స్టాక్స్ వచ్చేసరికి పెరుగుతూ వచ్చాయి. అఫ్కోర్స్ రీసెంట్గా ఎయిర్ ఇండియా ట్రా ట్రాజడీ అనేది క్రాష్ అనేది జరిగింది కదా, యాక్చువల్గా దాంట్లో యూజ్ చేసిన ఇంజిన్స్ వచ్చేసరికి బోయింగ్ కంపెనీ వాళ్ళే. బట్ అటువంటి వాటిని కూడా వెనక్కి నెట్టేసి ప్రస్తుతం ఏంటంటే స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ప్రాబ్లీ స్ట్రాంగ్ డిమాండ్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు short term to medium term. ఇక ఈ యొక్క టారిఫ్ అన్సర్టనిటీ అనేది కొనసాగుతూ వస్తూ ఉంది. సో ట్రంప్ గారు ఎటువంటి టైర్లో ఎటువంటి బాంబు పేలుస్తారు అని చెప్పేసి ప్రస్తుతం ఏంటంటే IT stocks దగ్గర నుంచి ఈ యొక్క ఆటో స్టాక్స్ దాకా కొద్దిగా ప్రెషర్లో అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రాఫిట్ బుకింగ్ అనేది తీసుకుంటూ ఉన్నారు. జూబిలెంట్ ఫుడ్ వర్క్ షేర్స్ ఈరోజు ఫోర్ పర్సెంట్ దాకా కిందకి పడిపోవడం అనేది జరిగింది. దానికి గల కారణం ఏంటంటే డామినోస్ టర్కీ సేల్స్ అనేది two point two percent decline అనేది అనౌన్స్ చేశాయి. అఫ్ కోర్స్ ఇండియాలో సేల్స్ గ్రోత్ అనేది స్ట్రాంగ్గానే ఉంది, బట్ ఓవర్సీస్లో ఈ యొక్క వీక్నెస్ అనేది ప్రస్తుతం ఈ యొక్క స్టాక్ని డ్రాగ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కంపెనీలో ప్రస్తుతం ఇన్వెస్ట్ చేయాలా, ఎగ్జిట్ అయిపోవాలా అన్న విషయానికి వచ్చేసరికి సిఎల్ఎస్ఏ ప్రస్తుతం twenty seven percent down side target అనేది ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. సో ప్రీవియస్గా వీళ్ళు ఇచ్చిన టార్గెట్ కంటే కూడా ట్వంటీ సెవెన్ పర్సెంట్ కిందకి అనేది ఉందన్నమాట. ఎందుకంటే వీక్ టర్కీ పర్ఫార్మెన్స్ అనేది కనిపిస్తుంది. సో ప్రాబ్లీ మార్జిన్స్ మీద కొద్దిగా కాషియస్గా ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక మోర్గన్ స్టాన్లీ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఓవర్ వెయిట్ అనే టార్గెట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి షేర్ ప్రైస్ అనేది ఏడు వందల ఎనభై ఒకటి అని చెప్పేసి నిర్ణయించారు. సో ప్రీవియస్ టార్గెట్తో కంపేర్ చేసినట్టు ఇది టెన్ పర్సెంట్ అప్సైడ్ అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇండియాలో గ్రోత్ పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెవెన్యూ అనేది ప్రాబ్లీ అగ్రెసివ్ కాకపోయినా స్లైట్గా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి మోర్గన్ స్టాన్లీ పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు కాల్ అండ్ పుట్టు ప్రీమియమ్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మనకు చూడగానే క్లారిటీ రావడం జరుగుతుంది. మార్కెట్ మామూలుగా ఏంటంటే ఈరోజు మొత్తం కూడా సైడ్ వేస్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. ఎప్పుడైతే జీరో లైన్ కింద అనేది రెండు ప్రీమియమ్స్ కూడా ఉన్నాయంటే డెఫినెట్గా స్ట్రాడల్ సెల్లర్ అంటే at the money call option put sell చేస్తుంటారు చూసారా, వాళ్ళకి మంచి బెనిఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో క్లియర్గా ఈరోజు సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది కొద్దిగా అప్డేట్ అవ్వలేదని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. ఎనీహౌ ప్రస్తుతం సిచ్యువేషన్లో నిఫ్టీ అనేది ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఇక ప్రస్తుతం open interest put call ratio అనేది పాయింట్ ఎయిట్ స్టిల్ ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి స్లైట్ బేరిష్గా మనం అర్థం చేసుకోవచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి put call ratio point seven seven ఒకటి కంటే తక్కువగా ఉంది, స్లైట్ బేరిష్గా ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి put call ratio point nine five ఒకటికి దగ్గరగా ఉంది కాబట్టి as compare to Nifty Sensex bank Nifty కొద్దిగా దృఢంగా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ ఒకటి కంటే తక్కువగా ఉందంటే మనం బేరిష్గానే కన్సిడర్ చేసుకుంటాం based on the put call ratio. ఇక ఇండియా విక్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు టూ పర్సెంట్ దాకా రైజ్ అవడం అనేది జరిగింది. ఇండియా విక్స్ రైజ్ అవుతుందంటే డెఫినెట్గా మార్కెట్లో వొలటాలిటీ అనేది పెరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రస్తుతానికి two hundred and twenty eight points బుల్లిష్గా పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. డాలర్ ఇండెక్స్ కొద్దిగా బౌన్స్ అవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే గత నాలుగైదు రోజుల నుంచి కూడా డౌన్ ట్రెండ్లో ఉంది. బట్ రెండు రోజుల నుంచి మాత్రం మనకి కొద్దిగా లోవర్ లెవెల్కి వెళ్ళినప్పుడు బయర్స్ అనేవాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఈ యొక్క లెవెల్ ఏదైతే ఉందో ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు రఫ్గా ఆ లెవెల్ దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంటుంది. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు. ఒకవేళ ఈ సపోర్ట్ అనేది బ్రేక్ డౌన్ జరిగిందంటే ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు దాకా డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. సెన్సెక్స్ కూడా రెండు రోజుల నుంచి కొద్దిగా సైడ్ వేస్ టు బుల్లిష్గా కనిపిస్తుంది. ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఎనభై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు, ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని అయితే క్రాస్ చేయలేకపోయింది. బట్ స్టిల్ స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఇమీడియట్గా మనకున్న మేజర్ రెసిస్టెన్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు, మేజర్ సపోర్టు యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి బుల్లిష్గానే ట్రేడ్ అవుతుంది. టూ డేస్ సైడ్ వేస్లో ఉంది. అగైన్ కొద్దిగా బుల్లిష్ యాక్టివిటీ కనిపిస్తుంది. గోల్డ్ వచ్చేసరికి స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతూ ఉంది, కొద్దిగా వీక్గానే ఉంది. సిల్వర్ కూడా కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుంది. ఇక న్యాచురల్ గ్యాస్ వచ్చేసరికి వీక్గా ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ప్రీవియస్ సపోర్ట్ దగ్గర అయితే కొద్దిగా బౌన్స్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ కనిపిస్తుంది. కొద్దిగా కిందకు వచ్చినప్పుడు బయింగ్ జరుగుతుంది, పైకి వెళ్ళినప్పుడు సెల్లింగ్ అనేది జరుగుతుంది. This is said to be a broader పిక్చర్లో ఏంటంటే మనం కన్సోలిడేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇండియా విక్స్ రైజ్ అయింది కాబట్టి మార్కెట్లో వోల్టాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంది. ఇక్కడైతే based on the open interest అయితే స్టిల్ స్లైట్ బెరిష్గా కనిపిస్తుంది, బట్ బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. So wait and watch situation అనేది కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. సో ఇది పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వారు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.